తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో సుమారు డెబ్బై లక్షల రూపాయల వ్యయంతో నూతనంగా ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ను తూడా చైర్మన్ దివాకర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ కలిసి ప్రారంభించారు. అనంతరం వాకింగ్ ట్రాక్ నిర్మాణం కొరకు ఇరిగేషన్ అధికారులతో కలిసి చెరువు కట్టను పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ తూడా పరిధిలోని మున్సిపాలిటీలలో పలు అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా చేపడుతున్నట్లు వెల్లడించారు. పట్టణంలో సెంట్రల్ లైటింగ్ను ఏర్పాటు చేయడం గొప్ప విషయమని అన్నారు. గూడూరు పట్టణంలో డ్రైనేజీ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించేందుకు త్వరలో చర్యలు చేపడతామని వెల్లడించారు. త్వరలో చెరువు కట్టపై వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేసి అభివృద్ధి చేస్తామని తెలిపారు. తూడా ద్వారా నియోజకవర్గానికి అన్ని విధాల సహకారం అందిస్తామని పేర్కొన్నారు.
సార్ సార్ ఇక్కడ చూడరా సార్, సార్ ఇక్కడ. Thank you sir.
కొద్దిగా సైడ్గా అన్నా, మీరు కొద్దిగా జరుపుకోండి అన్నా, కొద్దిగా మీడియా వాళ్ళకి కనిపించలేదు. సాంగారు కొద్దిగా.
దివాకర్ కమిషనర్ గారు, తుడా చైర్మన్ గారిని, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు పులి శ్రీనివాసులు గారిని, బిల్లు చంద్రరావు గారిని, రహీం గారిని.
తీసేవాళ్ళు సైడ్కి వచ్చేయండి. ఫోన్లో తీసేవాళ్ళు, నువ్వు తీసుకున్న వాళ్ళకి ఇవ్వండి ప్రయారిటీ.
ఈడ వాయిస్ లోగో పెట్టి ఏం తీసుకోలే స్టేజ్.
మీడియా వాళ్ళు పక్కకు ఎక్కంగానే తిప్పేశారు రాజా. లాగే సరం లాగే సరం లాగే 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 అందరు దిగి పైకి. మీరందరూ ఒకరు పక్కకు వచ్చేయండి అన్నా, కొంచెం స్లోగా అన్నా. ఫోటోలు తీ సార్, సార్ మేము ముందు వెళ్తాం, మేము ముందు వెళ్తాం. లాగే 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 పదహారు కవర్ చేయండి.
ఈరోజు ఈ కార్యక్రమానికి నన్ను చీఫ్ గెస్ట్ పిలవటం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఈ వేదిక ఉన్నటువంటి ఎమ్మెల్యే సులేంద్ర గారికి, ఎన్డీఏ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారాలు. ఈరోజు గూడూరు మున్సిపాలిటీలో అరవై లక్షల రూపాయలతో నగనిగా ఆడేటువంటి స్ట్రీట్ లైట్స్ ని నా చేతుల మీదుగా, ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, ఇక్కడ ఉన్న ఎన్డీఏ కుటుంబం అందరి చేతుల మీదుగా లైట్స్ వేయటం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మనం చూస్తున్నాం ఎంత డెవలప్ అవుతా ఉన్నాయనేసి అని. పంచాయతీ నుంచి కూడా మనం మున్సిపాలిటీస్లో కలపాలనేసి గ్రేటర్ తిరుపతి కావచ్చు, లేదంటే గ్రేటర్ నెల్లూరు కావచ్చు, అన్ని కూడా రాష్ట్రం మొత్తం కూడా మనం ప్రతి ఒక్కరిని కూడా ఈరోజు ఎదుగుదలలో భాగంగా గ్రామాలు ఉండే వాళ్ళని వాళ్ళని కూడా మనం మైండ్ మెచ్యూరిటీ చేసి అన్ని విధాలుగా వాళ్ళని డెవలప్ చేసే విధంగా మనం కృషి చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు గూడూరులో మీకు అందరూ తెలుసు ఎమ్మెల్యే గారు ఎంత కష్టపడుతున్నారు. ఈరోజు ఇక్కడున్న ప్రజలందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి ఆటంకాలు రాకుండా అందరూ బాగా చదువుకొని మహిళలంతా కూడా స్వేచ్ఛగా అర్ధరాత్రి కూడా రోడ్లో తిరిగే విధంగా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు రాకుండా మొత్తం లైటింగ్ కావచ్చు, మేము ఎప్పుడు డిస్కస్ చేసుకుంటూనే ఉంటాము. మున్సిపాలిటీకి సంబంధించినటువంటి పెద్ద సమస్య డ్రైనేజ్ సమస్య. ఆ డ్రైనేజ్ సమస్యను కూడా అతి త్వరలో క్లియర్ చేస్తాము. రెండోది, ఇక్కడ చెరువు ఉంది, మనం మంచి లేక్ హైవే వ్యూ ఉంది, దాన్ని కూడా మంచిగా వాకింగ్ ట్రాక్ చేసి డెవలప్ చేసే విధంగా కూడా గూడూరు ప్రజలకు కూడా అందిస్తామని చెప్పి మనస్ఫూర్తి చెప్తున్నాను. రానున్న రోజుల్లో గూడూరు కాన్స్టిట్యూన్సీకి సంబంధించి కూడా తరపున ఏమేం కావాలో అవన్నీ కూడా నా వంతు సహాయంగా మీకు నేను ఖచ్చితంగా నేను మీకు నేను చేస్తాను. మీరందరూ కూడా ఎప్పుడు కూడా హ్యాపీగా ఉండాలా, ఆరోగ్యంగా ఉండాలా, ఎక్కడ కూడా క్రైమ్స్ ఎంటర్టైన్ చేయకుండా, ఇట్లా ఇల్లీగల్ యాక్టివిటీస్ పోకుండా, ఈ గంజాయి వీటికంతా కూడా యువతలందరూ కూడా కొంచెం అవేర్నెస్ చేస్తూ ఎదుగుదలలో భాగంగా ఒక్కొక్కరు ఒక్కొక్క టాలెంట్ టాలెంట్ ఉంటుంది. ఆ విధంగా కూడా అందరూ ఎదిగేసి పార్టీని మంచిగా స్ట్రాంగ్ చేసి రానున్నటువంటి మున్సిపల్ ఎలక్షన్ లో అన్ని వార్డులో కూడా hundred hundred percent strike rate తో ఎన్డీఏ కూటమి జెండాలు ప్రతి ఇంటి మీద కూడా నిగనిగ ఆడే విధంగా యువత అంతా కూడా పనిచేసి తెలుగుదేశం పార్టీని మంచి మెజార్టీతో గూడూరు మున్సిపాలిటీ స్థానాన్ని గెలిపిస్తానని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ఎమ్మెల్యే గారు ఎంత కష్టపడుతున్నారో మీ అందరూ తెలుసు. రానున్న రోజుల్లో సునీల్ అన్న మీకు అందరూ కూడా అన్ని విధాలు కూడా సపోర్ట్ ఉంటారు. సో కాబట్టి ఈ అవకాశం ప్రతి ఒక్కరికి నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
మహిళలకి అలాగే ప్రజలంతా కూడా చేతి నమస్కారాలు తెలియజేస్తున్నాను. సంతోషం. ఈరోజు నెల్లూరు అంటే భాస్కర్ అన్న, భాస్కర్ అన్న అంటే నెల్లూరు. ఇప్పుడే కాదు, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు నేను తొంభై ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నా మున్సిపల్ చైర్మన్ అయినప్పటి నుంచి. గతంలో ఎంపీగా రాజేశ్వరరావు గారు ఉన్నప్పుడు కూడా ప్రత్యేకంగా నెల్లూరుకు వచ్చి భాస్కర్ అన్న ఏమడిగితే అది ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా మరొకసారి గుర్తు చేసుకుంటున్నాం. దాని తర్వాత ఎమ్మెల్యే దుర్గాప్రసాద్ గారు ఉన్నప్పుడు కూడా నెల్లూరు ఏమిడితే రోడ్డు అయినా డ్రైన్ అయినా మా భాస్కరానికి మొదటి ప్రయారిటీలో ఇచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే నేను ఎమ్మెల్యేగా గతంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్నప్పుడు మా భాస్కర్ అన్న ఏ పని చెప్పినా అది ఎంత పెద్ద కష్టమైన పనైనా కానీ ముందుండి మోటుకొని పని చేసిన తర్వాత అబ్బాయా పని చేసాను, మా ఊరికి ఏం చేస్తావు అంతే, ఇంకేం అడగడు. మా ఊరికి ఏం చేస్తావు, మా ఊళ్ళో చదువుకున్న పిల్లకాయలు ఉన్నారు, మా పిల్లకాయలకు ఉద్యోగాలు ఇస్తావు ఇవా, అంతే తప్ప సొంతంగా ఇంతవరకు ఆయన ఒక్క పని చేయలేదని చెప్పి నేను తెలియజేస్తున్నాను భాస్కర్ అన్న గురించి. ఈరోజు కూడా అంత పెద్ద గూడూరులో మీటింగ్ పెట్టకుండా మా భాస్కర్ అన్న దగ్గర మీటింగ్ పెట్టారంటే అది భాస్కర్ అన్న ప్రత్యేకత అని చెప్పి కూడా మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే అటువంటి నాయకుడు ప్రతి ఊర్లో కన్నా తెలుగుదేశం పార్టీకి ఉంటే తెలుగుదేశం పార్టీకి డోకా లేదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. నిజంగా ఈరోజు నెల్లూరు ఈ విధంగా అభివృద్ధి చెందిందంటే కేవలం అది భాస్కర్ అన్న వల్లే అని చెప్పి కూడా మళ్ళీ మళ్ళీ నేను తెలియజేస్తున్నా. భాస్కర్ అన్నకి మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే డిఆర్డబ్ల్యూ కళాశాల పిల్లలు చాలామంది వచ్చినారు తల్లి, మీకు కూడా ఆల్ the best తల్లి. మీ ప్రిన్సిపాల్ గారికి కూడా, హనుమంత్ గారికి కూడా నమస్కారాలు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా మన గూడూరులో ఈరోజు సంగం థియేటర్ దగ్గర నుంచి చిలకూరు బైపాస్ వరకు కూడా దాదాపు డెబ్బై లక్షలతో మనం ఈరోజు సెంట్రల్ లైటింగ్ ప్రారంభించాం. ఈవినింగ్ చూస్తే దాని కళ, దాని ప్రత్యేకత మీ అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ సార్ మన దివాకర్ రెడ్డి గారు ఓపెన్ చేశారు. సాయంత్రం అయితే చూస్తే ఏ విధంగా ఉందో మీరే నాకు ఫోన్ చేసి చెప్తారు. అట్లాగే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో ఐదు కోట్లతో టౌన్లో సీసీ రోడ్డు, డ్రైన్లు కూడా మంజూరు చేశాం మా కమిషనర్ గారి సహాయ సహకారాలతో. అలాగే జనరల్ ఫండ్ కింద ఒక కోటి పది లక్షలతో వర్కులు చేశాం. సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ మంజూరు చేసాం. అవి కూడా త్వరలో మున్సిపాలిటీలు అన్నీ కూడా ఈ కార్యక్రమాలన్నీ కూడా అభివృద్ధి కార్యక్రమం ప్రారంభమవుతాయి. అలాగే మీ నెల్లూరు కూడా దాదాపు ఒక పదిహేను లక్షలకు కూడా ఆల్రెడీ టెండర్ అయిపోయింది, కమిషనర్ గారు నిన్న చెప్పారు. అట్లాగే ఇక్కడ పెద్ద మసీద్ అయితే గూడూరులో ఒక కోటి ఇరవై లక్షలతో అక్కడ హాస్పిటల్, అర్బన్ హెల్త్ హాస్పిటల్ కూడా ఒకటి త్వరలో పూర్తి అయ్యేటువంటి కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే మున్సిపాలిటీలో మొదటి అంతస్తు దానికి కూడా నందమూరి తారక రామారావు గారు భవన్ అని పేరు పెట్టాలని చెప్పాం కమిషనర్ గారికి, అది కూడా కంప్లీట్ అయిపోయింది, అది కూడా ఒకసారి తెలియజేస్తున్నా. అట్లాగే ఇక్కడ మనం మనం గెలిచి మీ అందరి దయతో ఎన్డీఏ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసి ఈరోజు ఈ పదిహేడు నెలల్లో తొమ్మిది కోట్ల పది లక్షలతో కేవలం ఒక్క మున్సిపాలిటీ అభివృద్ధి చేశామని చెప్పేందుకు నిజంగా నాకు చాలా సంతోషం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇక మీ నెల్లూరు వస్తే, గ్రామానికి వస్తే దాదాపు మూడు వందల ఎనభై ఎనిమిది మందికి నెలకి పెన్షన్లు ఇక్కడ వస్తూ ఉన్నాయి. దాదాపు పదహారు లక్షల ఇరవై వేల ఐదు వందల రూపాయలు మీకు నెలకి ఇస్తున్న వీళ్ళ పెన్షన్ రూపంలోనే చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీకు గుర్తు చేస్తున్నా ఒకసారి. అట్లాగే తల్లికి వందనం దాదాపు రెండు వందల తొంభై ఐదు మందికి ముప్పై ఎనిమిది లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు ప్రతి సంవత్సరం తల్లుల ఖాతాలో పడేటువంటి కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పి కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. అలాగే ఆటో డ్రైవర్లకి ఈ ఊర్లో ఉన్నటువంటి ఇరవై ఒక్క మందికి నెలకి సంవత్సరానికి మూడు లక్షల ఐదు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు వేస్తున్నారని చెప్పి కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నా. అలాగే సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఈ ఊర్లో దాదాపు ఒక ఆరు మందికి ఇచ్చాం, అది కూడా రెండు లక్షల డెబ్బై ఆరు వేల రూపాయలు అని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా చెరువుకి ఇప్పుడే చెప్పాడు, పదహారు లక్షలతో చెరువు మరమ్మతులు కూడా చేసేందుకు కూడా మేము ఆల్రెడీ సహాయం చేసామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నాను తల్లి, ఈ ఊర్లో నాకు గతంలో ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మెజార్టీ, మధ్యలో మెజార్టీ లేదు, కానీ మళ్ళీ రెండోసారి ఎమ్మెల్యేగా నాకు ఆరు వందల పది ఓట్లు ఈ ఊర్లో నాకు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే అదంతా కూడా భాస్కర్ అన్న గొప్పతనం, భాస్కర్ అన్న పనిచేశాడు కాబట్టి ఈరోజు ఆ యొక్క మెజార్టీ వచ్చిందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను తల్లులారా. ఇప్పుడే అన్నీ చెప్పాడు భాస్కర్ అన్న, ఈ గవర్నమెంట్ ఏం చేస్తున్నా కూడా అన్నీ చెప్పాడు. అయితే మనం ఈరోజు మన తుడా చైర్మన్ గారిని ఎందుకు మనం ఆహ్వానించామంటే నిజంగా చాలా యాక్టివ్గా ఉన్నారు. వచ్చినప్పటి నుంచి కూడా ప్రతి మున్సిపాలిటీ తిరుగుతున్నారు, ఎక్కడ అవసరమైతే అక్కడ సాయం చేస్తూ ఉన్నాడు. ఎందువల్లంటే అటువంటి మంచి వ్యక్తి, అందరిలాగా ఊరికే మా చెంచురామయ్య చెప్పినట్టు పదవికి అలంకారం కాదు, ఆయనకి ఆయన పదవికి అలంకారం. నేను నిజం చెప్తున్నా, అంత మంచి మనిషి మనకు దొరకడు. అలాంటి మంచి మనిషిని మా యువ నాయకుడు, రాబోయే రోజుల్లో మన భవిష్యత్తు నాయకుడు లోకేష్ గారిని నియమించడం మనస్ఫూర్తిగా లోకేష్ గారికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే లోకేష్ బాబు గారు ఎవరు నియమించినా దాని వ్యవహారం వేరేగా ఉంటుంది. కష్టపడిన వాళ్ళకే ఇస్తారు తప్ప వేరే వాళ్ళకి పదవులు ఇచ్చేటువంటి కార్యక్రమం లోకేష్ బాబు గారి నాయకత్వం జరగదని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి అటువంటి మంచి వ్యక్తిని మనం గూడూరికి ఆహ్వానించాం. ఖచ్చితంగా అడిగాం, అన్న మాకు చెరువు కట్ట వాటర్ మన వాకింగ్ ట్రాక్ ఒకటి వేయాలన్నా అదంతా డెవలప్ చేయాలంటే ఖచ్చితంగా సెకండ్ ఫేజ్లో ఖచ్చితంగా ఇస్తాను సునీల్, ఇబ్బంది ఏం లేదు. అయితే ఈసారి మీ గూడూరికి ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేస్తారని చెప్పారు. మనస్ఫూర్తిగా అన్నకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. దాంట్లో ఒక కోటి రూపాయలు ఏ అయితే ఇప్పుడు మన మున్సిపాలిటీలో కలిసి ఉన్నాయో ఆ గ్రామాలకి ఇస్తామని చెప్పి తెలియజేస్తాం. దానికి కారణం భాస్కర్ రెడ్డి గారు. ఈ మీటింగ్ పెట్టకపోతే ఆ కోటి రూపాయలు కూడా రాదు మీకు. కాబట్టి మీరందరూ కూడా మిగిలిన గ్రామస్తులు భాస్కర్ అన్న ధన్యవాదాలు తెలియజేయాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. సంతోషంగా ఉంది. ఎందువల్లంటే మనకి వరాలు ఇచ్చేటువంటి మంచి మనిషి ఈరోజు మా దివాకర్ అన్న మన గూడూరికి రావడం కూడా చాలా సంతోషం. కాబట్టి ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే అన్న క్షమించండి అన్న, ఎందుకంటే మేము మామూలుగా పొరపాట్లు ఉండవు, మా అంతా సీనియర్ లీడర్సే ఎక్కడ కూడా. కానీ ఏదైనా చిన్న పొరపాటు జరిగితే క్షమించమని చెప్పి మా దివాకర్ అన్న కోరుకుంటూ, అలాగే ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో గూడూరు నియోజకవర్గం పేద నియోజకవర్గం ఉన్నా కాబట్టి మీలాంటి మంచి నాయకులు మాకున్నారు కాబట్టి మాకు ధైర్యంగా మిమ్మల్ని అడిగేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే మీరు పనిచేస్తారు కాబట్టి. అంతకన్నా ముఖ్యంగా ఏంటంటే మీరు మా గురువు గంగా ప్రసాద్ గారికి చాలా ముఖ్యులు కూడా. అందుకని కూడా మేము ధైర్యంగా మీ దగ్గర అడిగేటువంటి కార్యక్రమం ఉందని చెప్పి కూడా మీకు తెలియజేస్తూ, మరొకసారి మా మన ముఖ్య అతిథి అన్న దివాకర్ అన్న గారు మన గూడూరికి ఏమేమి చేస్తారో కూడా ఇప్పుడు భాస్కర్ అన్న ఏర్పాటు చేసినటువంటి ఈ సభ ద్వారా మనోళ్ళకి తెలియజేయమని చెప్పి కూడా నేను తెలియజేస్తూ మరొకసారి మా భాస్కర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన ఎవరో కాదు, మాజీ శాసనసభ్యుడు ఎర్రసిరి శ్రీనివాసరెడ్డి గారి యొక్క భావమరిది కావడం కూడా మాకు చాలా సంతోషం. ఈ సందర్భంగా ఆయన్ని కూడా మేము తలుచుకుంటున్నాం. ఆయన వారసులుగా భాస్కర్ రెడ్డి గారు, అలాగే మా శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు నా పక్క నుండి ఏమున్నా ఏ విషయంలో కూడా సహాయం చేస్తున్నారు. వాళ్ళిద్దరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ రాజకీయాల్లో పెద్ద ఆయన రాణించాడు, మీరు కూడా రాణించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి భాస్కర్ అన్నకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్ బాబు గారు, జై పవన్ కళ్యాణ్ గారు, జై మోడీ గారు. Thank you.